అందరికీ హాయ్ అండి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతంలో మీరు అడిగిన కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నానండి. దీంట్లో ఇక్కడ మీరు అడిగింది ఏడవ వారంలో అతిథులను పిలుచుకోవచ్చా, అలాగే ఏడవ ఏడవ వారంలో ఉద్యాపన చెప్పుకోవాలా లేదా ఎనిమిదవ వారంలో చెప్పుకోవాలా అని అడిగారు. అలాగే ఎనిమిదవ వారం కూడా ఖచ్చితంగా చేసుకోవాలా అని కూడా అడిగారండి. ఇది ఏడవ వారంలో మీరు అతిథులను పిలుచుకోవచ్చండి. వాళ్ళకి భోజనము తాంబూలంకి ఏర్పాటు చేసుకోవాలి. మీ స్తోమతకి తగినంతనే చేసుకోవాలండి. స్తోమతకు మించి ఎప్పుడూ కూడా చేయకూడదు. అలాగే మీరు మొదటి నుండి అతిథులను పిలుచుకున్నట్టయితే ఏడవ వారం యథావిధిగా అలాగే చేసుకుంటే సరిపోతుందండి. మీరు మొదటి నుండి మొదటి వారం నుండి అతిథులను పిలుచుకోలేదు, మామూలుగా చేసుకున్నాము అంటే ఏడవ వారంలో అతిథులను పిలుచుకొని చక్కగా అందరికీ మంచిగా భోజనాలు తాంబూలాలు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే ఏడవ వారంలో ఉద్యాపన చెప్పుకోవాలా అంటే ఏడవ వారమైనా చెప్పుకోవచ్చు, ఉద్యాపన ఎనిమిదవ వారమైనా చెప్పుకోవచ్చు అండి. ఈ రెండు వారాలలో ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. ఎనిమిదవ వారం కూడా చేసుకోవాలా అని అడిగితే ఎనిమిదవ వారము వడ్డీ వారంగా చేసుకుంటామండి మనము. ఎనిమిదవ వారం కూడా ఖచ్చితంగా చేసుకోవాలి, చాలా మంచిది. ఒకవేళ మీరు ఎనిమిదవ వారం చేసుకోలేను అనుకునే వాళ్ళు దేవుడికి చెప్పుకొని ఏడు వారాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. అలాగే మీరు అడిగింది ఇంకొకటి, మీరు ఒకరికి మొదటి వారం చేసుకున్న తర్వాత రెండవ వారంకి పీరియడ్స్ వచ్చాయంట, అంటే తర్వాత వారం నుండి మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ చేయాలని అడిగారండి. అలా ఏమీ కాదండి. మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎన్ని వారాలైతే వ్రతం చేసుకుంటారే అన్ని వారాలే ఆ వారాలను మాత్రమే లెక్కలోనికి తీసుకోవాలి. మీరు వ్రతం చేసుకొని వారాలని లెక్కలోనికి తీసుకోవద్దండి. మొత్తం ఏడు వారాలు చేసుకోవాలి. వడ్డీ వారంగా ఒక వారం ఎనిమిది వారాలు చేసుకోవాలండి. ఒక్కొక్కసారి ఇలాగే అవుతుందండి, ఏమీ కాదు. ఇంట్లో ఎవ్వరు కూడా ఇలా పీరియడ్స్ ఉన్నా కానీ ఇంట్లో వ్రతం చేసుకోకూడదండి. వేరే వాళ్ళకి, కొందరికి ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు ఉన్నప్పుడు వాళ్ళకు వచ్చినా కానీ వ్రతం చేసుకునే వాళ్ళకు వచ్చినా కానీ ఇలా వ్రతం చేసుకో.